రైతు భరోసానే సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీగా చూపించారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. karimnagar లోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అరకొర రుణమాఫీ చేసి రైతును నమ్మించి మోసం చేసిందన్నారు. అబద్దాలతో కాంగ్రెస్ అధికారం దక్కించుకుని అవే అబద్దాలతో పాలన సాగిస్తుందని ఆరోపించారు. రుణమాఫీపై మంత్రులు తలో మాట మాట్లాడుతున్నారని, అబద్దాలు ఆడుతూ అడ్డంగా దొరికిపోయారని చెప్పారు. రుణమాఫీ చేస్తామంటూ అన్ని గుడులలో ఒట్టు పెట్టిన సీఎం దేవుళ్లనే మోసం చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో చేసిన రుణమాఫీ కన్నా పదమూడు లక్షల అర్హులను తగ్గించిందన్నారు. అర్హుల సంఖ్య తగ్గడంలో మతలబ్ ఏంటని ప్రశ్నించారు. రుణమాఫీకి పాస్బుక్ ప్రామాణికం అయితే మళ్లీ రేషన్ కార్డు ఎందుకని అడిగారు. రైతులు బాగుండాలని సంకల్పంతో వ్యవసాయ రంగం బలోపేతం కోసం కేసీఆర్ పనిచేశారని గుర్తు చేశారు. కేసీఆర్పై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారిక వాట్సాప్ ఛానళ్లలో అసత్య ప్రచారాన్ని పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో కొప్పుల ఈశ్వర్తో పాటు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, మాజీ మేయర్ రవీందర్ సింగ్ పాల్గొన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసినాం, చేస్తున్నాం, మూడు విడతల్లో మొత్తం కంప్లీట్ అయిందని చెప్తున్నారు. చేసింది ఎంత వీళ్ళు? ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. నిజంగా కూడా మరి రుణమాఫీ తీసుకున్నటువంటి రైతుల లెక్క చూసినట్టయితే ఇంకా నలభై ఐదు నుంచి నలభై ఆరు లక్షల మంది రైతులకు మరి రుణమాఫీ చేయాల్సి ఉంది. వీళ్ళ సంగతి ఏందో మాట్లాడతలేరు. వీళ్ళకి చేస్తారా చెయ్యరా వీళ్ళ గురించి మాట్లాడతలేరు. మా ప్రభుత్వం హయాంలో ఇప్పుడుతో పోలిస్తే పదమూడు లక్షల వేరియేషన్ వస్తా ఉన్నది. పదమూడు లక్షల మందికి తగ్గి ఇచ్చినట్టుగా వీళ్ళు చూపించినటువంటి లెక్క ఏదైతే ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది చూసినట్టయితే పదమూడు లక్షల మందికి తక్కువ ఇచ్చినట్టుగా కనబడుతుంది. కేవలం మేం చేసిన రుణమాఫీని మాత్రమే నేను చెప్తున్నా. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు మళ్ళీ లక్ష రూపాయలు రెండు సార్లు పద్నాలుగులో చేసినప్పుడు కూడా పంతొమ్మిదిలో చేసినప్పుడు కూడా దాదాపుగా పంతొమ్మిది వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ముప్పై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశారు.